అంజీర్ ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ గుర్తుపట్టారా? ఇది సంవత్సరం క్రితం నేను అంటుకట్టి ఈ బ్లాక్ టబ్లో రిపోర్ట్ చేశాను. రిపోర్ట్ చేసినప్పుడు కూడా మీకు చూపించాను కదా. ఇందులో ఉంది. ఇందులో నేను ఎరువులు కూడా ఈ టిన్లో ఎరువులు కూడా ఇస్తూ ఉంటాను. అది ఎలా ఇస్తానో చూపిస్తాను. అలాగే సాయిల్ కూడా చూడండి ఎంత తక్కువ ఉందో, సగానికే ఉంది సాయిల్ అయితే. అయితే ఈరోజు ఈ ప్లాంట్ గురించి నేను ఇప్పుడు ఫ్రూటింగ్కి ఎంకరేజ్ చేయాలంటే మనం ఎలా దీన్ని మేనేజ్ చేయాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. అయితే ఇప్పుడు అంజూర్ ప్లాంట్కి ఏం ఎరువులు ఇస్తానో చూద్దాం రండి. ఫస్ట్ ఈ ఆకులు చూడండి, ఏకంగా టిఫిన్ చేయొచ్చు, అంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. ఈ ఆకులకే చాలా బలం అంతా పోతుంది. ఈ ముదురాకులు మనకి అవసరం లేదండి, తీసేయచ్చు ముదురాకులు అయితే. చెట్టు కనిపించకుండా, కుండీ కనిపించకుండా అంత పెద్ద కుండీని కూడా ఇవన్నీ కూడా కవర్ చేసేసాయి. ఇట్లా ముదురాకులు అయితే మనం ఎప్పటికప్పుడు తీసేయాలి. చూడండి ఎలా అయిపోతున్నాయి. ఈ ఆకులతోటి ఉపయోగం ఉండదు, ఇవన్నీ కూడా తీసేయచ్చు. ఇలా అయిపోయిన ఆకులు అసలు ఉంచక్కర్లేదు. ఇంకా అలాగే కొంచెం ముందుగా మెండుగా ఉన్న ఆకులు కూడా తీసేయచ్చు. ఇలా దుంపేసామంటే కాడ అదే ఊడిపోతుంది. చూడండి పాలు ఎలా కారుతున్నాయో. ఇవన్నీ పడేయనక్కర్లేదు, మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇలా ఉంటే చెట్టుకి గాలి, ఎండ గాలి కూడా తగలకుండా ఉంటాయి. ఎప్పటి నుంచో తీసిద్దాం అనుకుంటున్నా, అట్లాగే అయిపోయింది. చూడండి ఇప్పుడైతే కొంచెం తెరిపిబడింది. ఇక పైన మాత్రం కొంచెం ఉంచాను. ఇక్కడ ఈ కొమ్మకి ఒక పెద్ద మూడు ఆకులు ఉన్నాయి, ఇక్కడ చిగురు వస్తుంది. ఇంకా ఇక్కడైతే దీనికి చిగురు వస్తుంది, ఒకటే ఉంచే ఈ కొమ్మకి. ఈ కొమ్మకి కూడా మూడు ఉన్నాయి. అవి ఆహారం తయారు చేసుకోవడానికి ఇవి సరిపోతుంది ప్లాంట్ కోసం. మిగతావన్నీ తీసేసాం అన్నమాట. ఇవ్వండి మొత్తం ఇన్ని ఆకులు తీసేసాను. ఈ ఆకులకి వెళ్ళాల్సిన బలం అంతా కూడా మనకి ఇప్పుడు ప్లాంట్కే వెళ్తుంది అన్నట్టు. ఫ్రూటింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి అయితే ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ఇక్కడే ఆకుల దగ్గర ఇక్కడ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం దీనికి ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఇస్తే ఇంకా ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
మనం ఎరువులు ఇచ్చేటప్పుడు చక్కగా మట్టి అనేది ఇలా గుల్ల చేసుకోవాలండి. ఇది ఏంటనుకుంటున్నారు, నేను అంతకుముందు దీన్ని ఉల్లి పొట్టు నానబెట్టేసేసి ఒక 20 రోజుల తర్వాత దీంట్లో పెట్టేశానండి. మొత్తం అంతా కూడా చూడండి ఇలా అయిపోయింది. ఇలా ఉల్లి పొట్టు చాలా బలం అండి మొక్కలకైతే. ఇదే క్రమంగా అంతా కలిసిపోతుంది మట్టిలో. ఇలా కొంచెం తవ్వేసుకుంటే ఇందులోనే మామిడాకులు అవన్నీ రాలుతుంటాయి, అవి కూడా ఇందులోనే ఇంకా అట్లాగే కప్పేస్తాను మట్టిలో. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇది ఆకాకరండి, కిచెన్ వేస్ట్లో వచ్చింది. ఇంకా వేరే కుండీల్లో కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది ఆకు, ఆకాకర తీగ. ఇది తెలియని వాళ్ళు కిచెన్ వేస్ట్లో వచ్చినప్పుడు పిచ్చిదని పీకేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి మొదట వచ్చిన ఆకులు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. తర్వాత వచ్చిన ఆకులేమో ఇలా ఉంటాయి అన్నమాట. కనిపిస్తుందా అండి? ఇలా ఉంటాయి. దీన్ని అయితే తర్వాత తీసి వేరే దాంట్లో నాటుకోవాలి. ఇలా మనం ఇలా వేర్లకి అనేది దెబ్బ తగలకుండా కొంచెం ఇలా లూజ్ చేసుకుంటే చాలు. ఈ సీజన్లో ఉల్లిపాయలు కూడా పాడైపోతూ ఉంటాయి కదండి, ఉల్లి పొట్టే కాకుండా. ఇదిగోండి ఇలా పెట్టేస్తే మనకి మొక్కకి కావాల్సిన సల్ఫర్ చాలా చక్కగా అందుతుంది. ఇలా మట్టిలో కప్పేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొక్కకి అన్ని పోషకాలు మొక్కకి సక్రమంగా అందాలంటే మనం ఇలా ఒక టిన్ ఏదైనా సరే, ఇదైతే 2.5 లీటర్స్ కూల్ డ్రింక్ బాటిల్. దీనికి పైన ఇలా ఓపెన్ చేసుకున్నాను, కట్ చేసి ముందు భాగం ఇలా పెట్టాము, మూత భాగాన్ని మూత తీసేసి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కిచెన్ వేస్ట్ అండి, ఈ రోజుటి కిచెన్ వేస్ట్ అంతా ఇందులో వేసేస్తాను. అరటిపళ్ళు, మనం కూరగాయ పొట్టు, ఉల్లిపాయ పొట్టు అన్నీ కూడా ఏ రోజు ఆ రోజు ఇందులో వేసేసుకున్నాం అంటే ఇలా వేసుకున్నామంటే వచ్చినాయి అన్ని రకాల పోషకాలు అందుతాయి. మనం ఏది వాడుకున్నా అది వేసేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసేసుకొని ఒక 15-20 డేస్ అయ్యేసరికి చక్కగా ఇది కంపోస్ట్ అయిపోతుంది. ఇలా పెట్టేసేసి మట్టిలో గుచ్చేసుకోవడమే. చూడండి, కిచెన్ వేస్ట్ పెట్టిన దగ్గర వేర్లు ఎలా కొత్త వేర్లు వచ్చి ఎలా దానికి కావాల్సిన ఆహారం అందుకుంటున్నాయో. అందుకే ఇది చాలా త్వరగా పెరిగింది పెట్టిన తర్వాత. అందుకని ఇక్కడ పెట్టేసేసి మిగతాది కూడా పోసేస్తాను. దీంట్లోనే మనం కొంచెం మట్టి కూడా యాడ్ చేస్తూ వేసుకున్నామంటే ఇంకా త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. ఒక గుప్పడి వేసాను అంతే. అన్ని రకాల పోషకాలు అందుతాయి అన్నమాట మొక్కకి. ఇది 2 డేస్ ఉంచిన కిచెన్ వేస్ట్ ఈ డబ్బాలో స్టోర్ చేసేసి ఏ మొక్కకి అవసరమైతే ఆ మొక్కకి ఇలా పెట్టుకోవచ్చు మనం. ఇది పప్పుల పొడి అండి. మనం ఏ ఉన్నా కానీ అంటే మనకి ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా సరే ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు సాయిల్ తోటి కవర్ చేసేస్తున్నాం కొంచెం ఇలాగా ఇలా కవర్ చేసేసి మనం క్లోజ్ చేసేస్తామంటే సరిపోతుంది. ఇంకా ఇందులోనే ఇది కంపోస్ట్ అయిపోయి మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి.
ఇదిగోండి, ఇలా కుక్ చేయని కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇలా నింపేసి పైన సాయిల్ వేసాను, మధ్యలో కూడా కొంచెం సాయిల్ వేసానండి. ఇంకా అయింది. ఇది ఇందులోంచి వచ్చిన నీరంతా కూడా కొంచెం ఒక 4 డేస్ అయితే కొంచెం లైట్గా వాటర్ అనేది ఇందులోంచి వచ్చి దీంట్లోకి వెళ్ళిపోయి చక్కగా మొక్కకి కావాల్సిన బలం అయితే అందిస్తుంది. అయితే ఇలా చేయడమే కాకుండా ఇదే కాకుండా నేను అదనంగా ఇంకా కొన్ని పోషకాలు అయితే ఇస్తున్నాను. అవి జీవన ఎరువులు, అవేంటో చూపిస్తాను. కొంచెం ఎప్సమ్ సాల్ట్ చాలు, ఒక స్పూన్ అండి, ఇలా ఉంటుంది. ఇది ఒక స్పూన్ తీసుకున్నాను.
అలాగే సీడ్ గ్రాన్యూల్స్ ఇవి కొన్ని. అలాగే ఒక గుప్పెడు వేపపిండి వేస్తున్నా. మనకి ఎటువంటి పురుగు రాకుండా ఇది కాపాడుతుంది. అలాగే నైట్రోజన్ కూడా ఉంటుంది వేపపిండిలో, అందుకని ఇది కూడా వాడుకోవచ్చు మనం. మనకి ఫ్రూటింగ్ రావాలంటే ఫ్రూటింగు చక్కగా దానికి మొక్కకి కావాల్సిన కాల్షియం అందాలి అంటే కొంచెం బోన్ మీల్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేస్తుంది. ఇలా ఇవన్నీ మిక్స్ చేసేసి మనం 1 మంత్కి ఒకసారి మొక్కకి కొంచెం దూరంగా ఇవ్వాలి. ఇవి ఇప్పుడు చూపిస్తాను మీకు నేను ఎలా ఇస్తాను. అండ్ ఇక్కడ కిచెన్ వేస్ట్ పెట్టాం కదా, ఇటువైపు కొంచెం ఇలా మట్టి కొంచెం ఇలా అనేసి ఇక్కడ వేసేస్తున్నా. మొక్కకి ఇంత దూరం ఒక జానడు దూరం ఉంది, ఇలా వేసేసి ఇలా కప్పేస్తున్నాం. అలాగే ఇటు కూడా ఈ అంచమ్మడి ఇట్లా వేసేసుకున్నాం అంటే సరిపోతుంది. అలాగే ఇటు కూడా కొంచెం ఇద్దాం. వేర్లు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. కొంచెం వేరుకి దూరంగా ఇద్దాం. ఇలా ఇచ్చామంటే చాలు. అదే క్రమంగా మట్టిలో కలిసిపోయి మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట. నేనైతే ఇలా చేసుకున్నానండి. ఫ్రూటింగ్ రాగానే మీకు చూపిస్తాను. మరి
ఇందులో ఇవన్నీ వేసాక కొంచెం నేను ఇదిగోండి ఈ లీఫ్ కంపోస్ట్, అంటే గార్డెన్ సాయిల్ కలిసిన ఈ లీఫ్ కంపోస్ట్ కూడా ఇస్తున్నాను. కొంచెం మట్టి తక్కువ అనిపించింది, వేర్లు కనిపిస్తున్నాయి కదా, అందుకని వేర్లు కవర్ అయ్యేటట్టు ఇలా ఇస్తున్నా అంతే. మనం ఎప్పుడు కూడా వెల్తీగానే ఉంచుకోవాలి, ఎప్పటికప్పుడు ఇలా ఎరువులు ఇస్తూ ఉండాలి మొక్కలకి. మొత్తం అంతా కవర్ అయ్యేట్టు ఒక లేయర్ అలా ఇచ్చాను. చెమ్మగా ఉంది అందుకని లైట్గా వాటర్ ఇస్తే సరిపోతుంది. ఎరువులు ఇచ్చాం కదా, లైట్గా వాటర్ అనేది చల్లేద్దాం.
పండ్ల మొక్కలకి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదండి. మనం పండ్లు ఎంకరేజ్ చేసేటప్పుడు 4 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Bye bye.